చేతగాని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజీనామా చేయాలి. నారా లోకేష్ వెంటనే. వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ప్రొఫెసర్ పోస్టులను వెంటనే విడుదల చేయాలి. పీపీపీ విధానాన్ని
వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. విద్యార్థి యువజన సంఘాల
సర్కార్ సర్కార్.
We want justice. We want justice. We want justice. We want justice. We రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే
భర్తీ చేయాలి పెండింగ్ లో ఉన్న ఉద్యోగాలను, భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న ఉద్యోగాలను.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నటువంటి ఏకపక్ష నిరంకుశ చర్యలకు నిరసనగా ఈ రాష్ట్రంలో ఎవరైనా ప్రశ్నించినా, మాట్లాడినా, ప్రభుత్వ విధానాలపైన తిరగబడినా వాళ్ళపైన పీడీ యాక్టు నమోదు చేయడం, రౌడీ షీటు ఓపెన్ చేయడం ఒక నిరంకుశ తత్వానికి పరాకాష్ఠగా ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము మారిపోతూ ఉంది. విశాఖపట్నంలో విద్యార్థి యువజన సంఘాల నాయకులైనటువంటి అచ్యుతరావు, నాగరాజు, రాంబాబుల పైన రౌడీ షీట్ ఓపెన్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువజనులు, మహిళలు, శ్రామికులు, మైనారిటీలు, దళితులు వీళ్ళందరూ వీధుల్లోకి వచ్చి ఉద్యమాలు చేయాలి, ఆయనకు సంఘీభావం తెలపాలి. కానీ చంద్రబాబు యొక్క నిర్లక్ష్యపు, నిరంకుశ ప్రజా వ్యతిరేక విధానాలు, విద్యార్థి యువజన రైతాంగ వ్యతిరేక విధానాలపైన ఎవరు మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు అనేటువంటి ధోరణి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కూడా తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు అనుసరించినటువంటి విధానాల మూలంగా నువ్వు ఏ విధంగా ఓట్లు సీట్లు కోల్పోయి ఏ స్థితికి నెట్టివేయబడినావో, కనీసం సర్పంచ్ నుంచి వార్డు మెంబర్కు కూడా పోటీ చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితికి నెట్టివేయబడినటువంటి వైనాన్ని ఒక్కసారి చంద్రబాబు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధమైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదనంతా కొంతమంది వ్యక్తుల చేతుల్లో కేంద్రీకరించి విద్యా, వైద్యం మార్కెట్లో వేలం వేసి అమ్మకానికి పెట్టినటువంటి నువ్వు నీ విధానాలపైన మాట్లాడితే రౌడీ షీటు ఓపెన్ చేస్తావా, పీడీ యాక్టు నమోదు చేస్తావా? కాబట్టి ఇప్పటికైనా నీ యొక్క వైఖరి మార్చుకోకపోతే రాజకీయ సమాధికి పునాది రాయి విద్యార్థి యువజన సంఘాలు వేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాం, ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉపాధి అవకాశాలు, లేదంటే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నా నిరుద్యోగుల ఊసే పట్టించుకోకపోగా ఉన్న ఉద్యోగ వాలంటీర్ ఉద్యోగాలను, అదేవిధంగా రేషన్ వాహనాల డ్రైవర్ల ఉద్యోగాలను తొలగించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ను ఏ ఇయర్కి ఆ ఇయర్ జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని చెప్పినారు. ఈరోజు జనవరి తొమ్మిదో తారీఖు అయినా కూడా జాబ్ క్యాలెండర్ మాట ఎత్తడం లేదు. అదేవిధంగా ప్రశ్న బైజూస్ సంస్థ పైన గతంలో విద్యార్థి యువజన సంఘాలు విశాఖలో రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తే అదే అక్కసుగా భావించి ఈరోజు వారిపైన రౌడీ షీట్లు బనాయించినారు. మేమేం మీ ఆస్తులు అడిగామా? నిరుద్యోగ సమస్యలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అడిగాం. ఖాళీగా ఉన్న ఉద్యోగాలు దాదాపు రాష్ట్రంలో మూడు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు పైగా ఈరోజు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తే లక్ష ఇరవై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫ్యాక్టరీలు మీరే సృష్టి సృష్టిస్తామని చెప్పినారు. వీటన్నిటిపైన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎక్కడా, లేదంటే ఉపాధి అవకాశాలు ఎక్కడా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వీటన్నిటిపైన ఏ ఏ చర్యలు కానీ ఎటువంటి అవకాశాలు లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా కనీసం నిరుద్యోగుల ఊసే ఎత్తడం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో విద్యా విద్యార్థి యువజన సంఘాలపైన, నాయకులపైన బనాయించిన రౌడీ షీట్లు ఎత్తేయాలి. అదేవిధంగా ఒకటో తేదీ ప్రకటిస్తామని చెప్పిన జాబ్ క్యాలెండర్ను తక్షణమే ప్రకటించాలి. అది ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఏ శాఖలో ఎన్ని ఉన్నాయి, ఎప్పుడు భర్తీ చేస్తారు అని ఖచ్చితమైన ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభాకర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు, కడప.